డియర్ ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ క్లాత్ గురించి మీకు చెప్పడమే కాకుండా ఒక స్పెషల్ నీడిల్స్ అనేవి వచ్చాయి. ఆ స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటో, అసలు ఈ క్లాత్ అనేది పాత్ర ఏంటి మగ్గం వర్క్లో, అసలు దీని వ్యవహారం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం my dear friends. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ కింద ముందు ఒక విషయం అనేది ఏంటంటే స్పెషల్ నీడిల్స్ గురించి తెలుసుకుందాం. స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత ఆ క్లాత్ గురించి తెలుసుకుందాం my dear friends. ఈ స్పెషల్ నీడిల్స్ అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, రెండు బ్లూ కలర్ మార్కింగ్స్ ఉన్నాయి, ఎందుకు కారణం ఏంటనేది ఒకసారి తెలియపరుస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇవి సన్న బీట్స్ అన్నమాట. అంటే సన్న బీట్స్ అనేవి ఉన్నాయి. ఇవి ఈ సన్న బీట్స్కి సూదులు అనేవి యూజ్ చేయడానికి మేము నేర్పించబడే సూదులు అనేవి చాలా సన్న సూదులు అయితేనే ఈ సూదుల్లోకి వెళ్తాయి అన్నమాట. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మేము అందజేసే హై క్వాలిటీ సూదులు అనేవి ముంబై సూదులు. ఇవి ముంబై సూదులు అనమాట. ఇవి ఈ సెట్ అనేది ఈ మూడు కలిపి ఒక సెట్ అనేది మేము అందజేస్తున్నాము. కానీ ఈ సూది ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారా? ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటే స్పెషల్గా ఏంటంటే చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇవి మేము అందజేసే ముంబై సూదులు హై క్వాలిటీ సూదులు అనమాట. దీంట్లో ఒక సెట్ అని మీకు ఇస్తున్నాం. ఈ సూదులు, ఈ మూడు రకాల సూదులు. ఈ నాలుగో రకం సూది ఏంటి అని మీరు అడుగుతున్నారు కదా, ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటేనే ఎందుకు ఫస్ట్ ఈ సూదులు ఇస్తున్నాం, ఇది స్పెషల్గా ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి మీరు ఆలోచన రావచ్చు. దానికి ఏంటంటే వివరణ ఏంటంటే ఇది కొంచెం బండగా ఉంటుంది. ఇది కొంచెం బండగా ఉంటుంది అనమాట. ఎందుకు ఉండిద్ది అంటే ఇది మీరు కుట్టేటప్పుడు నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా కుట్టే వాళ్ళు సూది అనేది ఇరగకూడదు అని చెప్పి ఈ సూది అనేది ఇస్తాం మేము. ఇది నార్మల్గా మామూలు సూదియే, కానీ స్పెషల్ సూది అంటే ఇది చాలా సన్నగా ఉంటుంది. ఈ మూతి అనేది చాలా సన్నగా అంటే దేనికి పనిచేసిద్ది స్పెషల్ సూది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇవి సన్న బీట్స్ అన్నమాట. సన్న బీట్స్కి ఇలా ఇలా అంటే చూడండి నీట్గా చేయంగానే ఇలా ఇలా అనంగానే మీరు చూడండి ఎలా ఎక్కేసాయి, ఎంత బాగా ఎక్కాయి సూదులోకి. ఈ సన్న బీట్స్ అన్నమాట, చాలా సన్న సన్న బీట్స్ ఇవి. మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ వీడియోలో ఇవి చాలా సన్న బీట్స్కి కూడా ఈ స్పెషల్ సూది అనేది ఉంటుంది. అంటే చాలా సున్నితంగా ఉంటుంది ఈ సూది అనేది, సన్నగా ఉంటుంది. మీకు ఈ సూది అనేది ఏంటంటే మీరు వర్క్ అనేది హ్యాండ్ అనేది ఫ్రీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ సూది కావాలి అంటే సన్న బీట్స్ అనేవి మేము కుట్టలేకపోతున్నాం, ఇది వర్క్ అనేది మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మేము చేయాలి సన్న సూది వర్క్ అనేది అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఏదైతే నంబర్ కనిపిస్తుంది కదా ఆ నంబర్కి మెసేజ్ చేయండి, WhatsApp మెసేజ్. ఏమని అంటే స్పెషల్ సూది కావాలి అని చెప్పి చేయండి. హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తాం. దీని ద్వారా వర్క్ అనేది తొందరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మేము అందజేసే సూదుల్లో ఒక సూది అనేది మీరు ఇలా చేస్తే మాత్రం ఆ సన్న బీట్స్ అనేవి ఎక్కవు. ఎందుకు ఎక్కువ అంటే కొంచెం మందంగా ఉంటుంది ఈ ఏదైతే అది సూది అనేది. ఈ సన్న సూదులకి స్పెషల్ సూదులు ఉంటాయన్నమాట. సన్నవి అంటే చాలా చాలా సన్న బీట్స్ అనేవి ఎక్కడానికి. ఇది చూడండి, మేము అందజేసే సూదులు ఒక సూది, ఇది జర్దోసి ఎక్కిద్ది, కానీ ఈ సన్న బీట్స్ అనేవి ఎక్కువ, చాలా ఇబ్బంది పెడతాయన్నమాట. అది దీనికి ఉన్న దానికి తేడా వేరియేషన్ అనేది తెలుస్తుంది కదా. ఆ సూదికి ఈ సూదికి వేరియేషన్ అదే, సన్న సూదులు అనేవి దానికి యూజ్ అవుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం బండగా ఉండిద్ది సూది అనేది. ఏదైతే ఇది మూతి కనిపిస్తుంది చూసారా, ఇది అనేది కొంచెం బండగా ఉండిద్ది. ఇది ఏంటి సన్నగా ఉండిద్ది అనమాట. సన్నగా అంటే ఏ సన్న సన్న బీడ్స్ కూడా మీకు ఈజీగా సులభంగా వెళ్ళిపోతాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ స్పెషల్ సూది అనేది దాని గురించి ఏంటంటే స్పెషాలిటీ అనేది ఇలా కొంచెం ఈజీగా మీకు అర్థమైపోతుంది. అసలు ఇక్కడ అనేది మీకు అర్థమవుతుంది. ఈ బీడ్స్ అనేవి పూర్తిగా ఎక్కేసాయి చూసారా, ఇలా అనేది ఎక్కుతాయి అనమాట. ఈ సన్న సూది, ఇది సూది అనేది కేవలం ఏంటంటే స్పెషల్ నీడిల్స్ అనమాట. స్పెషల్ నీడిల్స్ అనేవి మీకు చక్కగా సన్న సన్నవి కూడా ఎక్కేస్తాయి అనమాట. చాలా సన్నగా ఉంటుంది ఇది, చాలా సున్నితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్పెషల్ నీడిల్ గురించి మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు క్లాత్ గురించి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ అనేది ఏంటంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడ వస్తువులు అనేవి పోకుండా నీట్గా ఇలా పెట్టి ఇక్కడే పక్క పక్కన అనేది ఇలా తీసుకుని సూదిలోకి ఇలా నీట్గా తీసుకుని ఇలా పక్కనే పక్కనే ఇలా పెట్టుకుని చక్కగా చమ్కీ కూడా ఇలా నీట్గా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది ఏం తగలకూడదు, నీట్గా చమ్కీ అనేది వచ్చేయాలి.
వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ క్లాత్ అనేది అలాంటిది my dear friends. ఈ క్లాత్ అనేది రోల్ ఎలాంటిదంటే ఈ వర్క్లో చాలా చాలా అవసరమైన క్లాత్ ఇది. ఈ క్లాత్ లేకపోతే వర్క్ అనేది అసలు సాగదు. ఈ క్లాత్ లేదనుకోండి, ఈ క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ అనేది ఏముంటుందంటే ఇలా నార్మల్గా మెటీరియల్ లేకుండా మీరు ఇలా పెడితే ఫ్యాన్కి ఎగరదు. ఫ్యాన్కి ఎగిరిపోయిందంటే అది డూప్లికేట్ క్లాత్ అనమాట. ఇవి ఖచ్చితంగా ఏంటంటే ఈ క్లాత్ గురించి ఏంటంటే చాలా చాలా అవసరం ఈ క్లాత్ అనేది. ఇది మెటీరియల్ క్లాత్ అంటారు దీన్ని. ఇలా నీట్గా చూడండి, మీకు దగ్గరలో ఇలా పెట్టుకుని దగ్గరగా ఇలా ఏదైనా జర్దోసి కానీ ఏదైనా ఇలా పెట్టుకుని నీట్గా అనేది ఇలా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఈ క్లాత్ గురించి పూర్తి వివరాలు అనేవి నేను చెప్తాను. ఈ క్లాత్ని రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు, ఎలా యూజ్ చేయవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, క్లాత్ అనేది ఇంత పెద్దది వస్తుంది. ఈ క్లాత్ అనేది ఇది చాలా ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది అనేది కంపల్సరీగా ఏంటంటే ఇది ఎక్కువ మెటీరియల్ వేసుకున్నప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఏం చేయాలంటే ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా చేయాలి. ఇలా అనేది ఇలా పెట్టి ఇటు చూడండి, ఈ పక్క అనేది ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఇక్కడ అనేది ఇలా జమ చేసి నీట్గా ఇక్కడ చూడండి, ఈ రెండు కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోవాలి. పట్టుకుని ఏం చేయాలి, ఇక్కడ 10 నంబర్ సూది అనేది తీసుకోండి. 10 నంబర్ కాదు, 9 నంబర్ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా పెట్టి హోల్కి ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది సూది ఫిట్ చేసేయండి. ఇక్కడ చేసేయం కానీ ఏమైంది, ఇది అనేది వెనక్కి ఇలా చేసేయండి, మెటీరియల్ అంతా వెనక్కి చేసేయండి. చేసేసి ఇప్పుడు చూడండి, దీంట్లో నుంచి ఇలా ఇలా కనిపిస్తుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, సన్న సూది అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలా చెయ్యి అనేది ఇలా పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా అంటున్నా చూడండి. అనిన తర్వాత ఎంత వస్తాయి చూడండి, ఈజీగా మీకు ఎక్కేస్తున్నాయి సూదిలోకి. ఇలా అనేది ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత పూర్తిగా చూడండి, ఇలా అనేది చెయ్యి అనేది పెట్టి నీట్గా ఇలా అనేది మీరు లోపల ఇలా అంటే ఏం లేదు, ఒక్కసారి చూడండి మీకు అర్థమవుతుంది ఎలా ఎక్కేసాయి చూసారా, నీట్గా ఎక్కేసాయి. ఇలా అనేవి ఎక్కేస్తాయి అన్నమాట. ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా అనేది నీట్గా ఇలా అంటే చాలు. చెయ్యి ఇలా కిందకు పెట్టి ఇలా చేస్తే ఎలా ఎక్కుతున్నాయి చూసారా సూదికి. అలా అనేది ఎక్కేయాలి సూది మొత్తం. చూడండి, సూదిలో ఏం లేవు. ఇలా అనేది చేయి పెట్టి నీట్గా ఇలా అనేది 1 2 3 4 5 6 ఒక్కొక్కరు 3 సార్లు కూడా 3 సార్లలో కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సూదులోకి నిండుగా వచ్చేస్తాయి ఇవి అనేవి. అర్థమైంది కదా? ఇలా అనేవి ఎక్కించుకోవాలి. ఏదైనా మీరు ఇలా కిందకి అన్నీ తీసేసి ఒక్కసారి ఇలా 1 2 3 4 3 సార్లు అంటే చాలు, ఫుల్ అయిపోతాయి అన్నమాట. ఇలా అనేది ఎక్కించుకుని నీట్గా అనేది వర్క్ అనేది చేసుకోవడానికి చాలా చాలా తొందరగా వర్క్ అవుతుంది ఈ క్లాత్ వల్ల. ఈ క్లాత్కు ఉన్న విషయం ఏంటంటే అలాంటిది my dear friends. ఖచ్చితంగా మీరు చూడండి, నీట్గా కుడుతున్నాను చూడండి, ఎంత ఈజీగా అనేది కుడుతున్నానంటే ఆ సన్న సన్న బీట్స్ అనేవి ఇలా అనేవి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి, ఈ క్లాత్ అనేది ఉండాలి. ఈ క్లాత్ అనేది దీంట్లో ఇలా చేయి పెట్టుకుని నీట్గా ఇలా 1 2 3 4 అలా అంటే చాలు, ఇలా అనేవి వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఆ బీట్స్ అనేవి నీట్గా ఇలా వచ్చిన తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ బీట్స్ అనేవి నీట్గా మీరు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఇలా మీకు ఈజీగా ఉంటుంది వర్క్ అనేది. చాలా చాలా ఈజీగా మీరు వర్క్ చేసుకోవచ్చు. మీకు సులభంగా ఈ వర్క్ అనేది చేసుకోవడమే కాకుండా ముందుకు అనేది చాలా చాలా ఫాస్ట్గా చేసేవచ్చు ఈ వర్క్ అనేది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఆ వర్క్ అనేది సాధ్యమవుతుంది my dear friends. ఖచ్చితంగా ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. దీని ద్వారా వర్క్ అనేది చాలామంది తొందరగా నేర్చుకున్నారు, చాలా ఈజీగా నేర్చుకున్నారు. అందుకని ఈ మెటీరియల్ క్లాత్ అనేది కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఈ వాట్సాప్కి నంబర్కి అనేది మెటీరియల్ క్లాత్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. ఈ మెటీరియల్ క్లాత్ అనేది మీ దగ్గరలో ఎక్కడైనా దొరికిద్ది. దయచేసి మీరు ఇవి మంచి క్వాలిటీ అని చెప్పి తీసుకోండి. దీంట్లో 4-5 రకాలు ఉన్నాయి, ఆ రకాలు వద్దు. దయచేసి మీరు ఒకటి గమనించండి, ఈ క్లాత్ అనేది గాలికి ఎగరకూడదు. ఎగిరిందంటే డూప్లికేట్ అనమాట, ఇలా ఉండిపోవాలన్నమాట. దీంట్లో మెటీరియల్ అనేది ఎగిరింది అనుకోండి, చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. దాంతోపాటు ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఇలా అనేది మెటీరియల్ తీసేటప్పుడు దానికి ఒక దారం ఇలా తగిలి ఇలా తగిలి ఇలా ఇలా ఎగిరిపోతుంది అనమాట. అంటే సూదికి దారం తగిలిపోయి ఈ ఏదైతే ఇక్కడ గుచ్చుకోగానే ఇలా అని వచ్చేసింది క్లాత్, ఇదంతా చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. అంటే ఇక్కడ క్లాత్కి అనేది ఏది కూడా మీకు దారం పట్టకూడదు. దారం అంటే ఏంటి, ఈ క్లాత్ లాగా ఉంటే దీంట్లో గుచ్చుకుంది అనుకోండి దారము, ఈ సూది సహా లెగిసిపోయింది పైకి, లెగంగానే మెటీరియల్ అంతా చిన్న చిన్న భిన్నం అయిపోతుంది. దయచేసి అలాంటి క్లాత్ కూడా ఈ క్లాత్ మెటీరియల్ క్లాత్ అనేది కానే కాదు. మీరు దయచేసి ఒరిజినల్ అనేది తీసుకోండి. లేని పక్షంలో మాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మేము అందజేస్తాం my dear friends. Okay my dear friends, ఇక్కడతో అనేది స్పెషల్ సూది గురించి మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ క్లాత్ అనేది చాలా చాలా అవసరమైనది. ఇది ఒక్కసారి తీసుకుంటే 7-8 సంవత్సరాల దాకా అలాగే ఉంటుంది ఈ క్లాత్.
గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ aari work app అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయి.
కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేసే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు.
చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా, ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం, మేము వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.